అట్లాగే ఎమ్మెల్సీలు దాదాపు పదిహేను పదహారు మందికి ఇచ్చాడు.
హ్మ్.
ఇంతవరకు ఇన్ని కులాలు ఉన్నాయని తెలుగుదేశం కూడా తెలుసో తెలీదో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశం వీరాభిమాని అయ్యుండి తెలుగుదేశం కోసం అహరహం శ్రమిస్తూ వివిధ టీవీ డిబేట్లో పార్టిసిపేట్ చేసే శ్రీనివాస్ గారే చెప్పాడు కదా, కొలికపూడి గారే, నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయని నాకు కూడా తెలియదు, నగరాలనే ఒక కులం ఉందని నాకు కూడా తెలియదు ఇంతవరకు అని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఐఏఎస్ అకాడమీని నడిపేటువంటి మేధావికే తెలియలేదంటే మరి చంద్రబాబు గారికి తెలిసిందా?
హ్మ్. హ్మ్.
తెలిస్తే ఇచ్చుండేవాడు కదా. అంటే ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే బీసీల్లో ఎక్కువ ఓట్లు ఉన్న క్యాస్ట్లు ఏంటి?
గుర్తించలేదు ఆ కులాలని. అవును.
యాదవ, గౌడ, బలిజ మళ్ళీ ఇటు కదా, ఈ రెండింటిని హై ప్రయారిటీ ఇస్తూ వచ్చారు.
హ్మ్. బలిజ. హ్మ్. హ్మ్. ఆ! అదే. అదే. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళకి అంతో ఎంతో ఇస్తా వచ్చారు.
హ్మ్. హ్మ్. అంటే శెట్టి బలిజ బీసీల్లోకొస్తారులే. హ్మ్. హ్మ్.
ఆ టైప్లో ఇచ్చుకొచ్చారు. మళ్ళీ వాళ్ళని కాపులుగానే చూశారు కానీ తెలుగుదేశం అయితే శెట్టి బలిజలు ప్రోత్సహించింది ఏం లేదు కదా బేసిక్గా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాంటి కౌంట్ ఉంది.
హ్మ్.
ఇతను వచ్చేటప్పటికి ఏంటంటే ఉట్టి టాప్ టూ కాకుండా అడుగు నుంచి ముందుకు పోయాడు.
హ్మ్. హ్మ్.
మత్స్యకారులు, అట్లాగే ముత్రాజులు, చాకలి, ఇట్లాంటివి ఎన్ని పెట్టుకొచ్చాడు బేసిక్గా.
అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
రజనీకి ఇవ్వడం అనేటువంటిది తెలుగుదేశంలో ఇప్పుడు కాలేదు కదా, మనకి సీటుకే కొట్టుకున్నాడు.
హ్మ్. అదే. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ రావడం ఏంటి, ఎమ్మెల్యే అవ్వడం ఏంటి, మంత్రి అవ్వడం ఏంటి, చిలకలూరుపేటలో ఏంటి కమ్మ సీట్లు ఎట్లా?
మంత్రవ్వడం. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఆమె తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడు?
హ్మ్.
కాపు సీట్ దగ్గర.
గుంటూరు.
మార్గాని భరత్ తన జీవితంలో అవుతాడా?
హ్మ్.